మాది కాట్రేనికోన మండలం అండి, కందికుప్ప గ్రామ పంచాయతీ, మిలటరీ పట్టణం మాది. అయితే మాకు ఇంటికి వెనకాల దాదాపు 40 సంవత్సరాల నుంచి చెరువులు ఉన్నాయండి. వాటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నామండి. వాటి వల్ల మాకు దోమలని వాటర్ వల్ల కలుషితం అయిపోయి మేత వల్ల చాలా ఇబ్బంది ఎదురవుతున్నాయండి. అదేవిధంగా ఇప్పుడు మా ఇంటి ముందు మళ్ళీ ఇప్పుడు మేము ఇప్పుడు వచ్చి మా ఇంటి ముందు మళ్ళీ తవ్వుతున్నారండి. సుమారు 10-20 మీటర్ల ముందు నుంచి మొత్తం 20 ఎకరాలు తవ్వుదామని ప్లాన్ వేసారండి. ఇది సుమారు 8 సంవత్సరాలు నడుతుందండి. అది 8 సంవత్సరాలు మేము ఆపుకుంటూ వచ్చాము. అయితే నిన్నటి రోజు అనగా మాకు మళ్ళీ జేసీబీ తెచ్చేసి తవ్వడం స్టార్ట్ చేశారండి. మేము గ్రామ ప్రజలు ఆడవాళ్ళందరూ వచ్చి ఆపేసామండి. చాలా ఇబ్బంది అవుతుందండి. దీనివల్ల మాకు కలుషితం వాటర్ కలుషితం అయిపోతుందండి. దానివల్ల మాకు వాటర్ ఉండట్లేదండి, కుళాయి వాటర్ ఉండట్లేదండి. కాలువ వాటర్ అయితే కాలువ వాటర్ మొత్తం దట్లో మేత మందులు కెమికల్స్ అన్నీ కలిసిపోయి అది కలుషితం అయిపోతుందండి. దానివల్ల మాకు అనారోగ్యాలు వచ్చేస్తుందండి. మొత్తం ఇబ్బంది పడిపోతున్నామండి. దోమలు ఎక్కువైపోతున్నాయండి. దానివల్ల మా పశువులన్నీ ఆ వాటర్ తాగి చనిపోతున్నాయండి. మొత్తం ఆరోగ్యానికి గురయ్యి దాదాపు చాలా పశువులు చనిపోయాయండి. మొత్తం మాకు 20 ఎకరాల్లో మొత్తం ఇద్దరు ముగ్గురు రైతులు ఉన్నారండి. వాళ్ళు ఆపమన్నా ఆపట్లేదండి. నిన్న ఏదో పేపర్ తెచ్చి చేసేస్తున్నాం అది చేసేస్తున్నాం అని చెప్పేసి అలా అన్నారండి. ఇప్పుడు దీనివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. అందుకని చెప్పేసి మేము అందరం వచ్చి దీన్ని ఆపేసామండి. దీనివల్ల మాకు అందరూ సాయం చేయాలని కోరుకుంటున్నామండి. అది ఆపాలని మేము అందరం కోరుకుంటున్నామండి. దయించి దీన్ని ఆపాలని మేము మీడియా అందరికీ మేము వేడుకుంటున్నామండి. దయచేసి మాకు న్యాయం చేసామని కోరుకుంటున్నామండి. కాదు కూడదని తవ్వితే మేము అందరం కలిపి ఇక్కడే చనిపోతామండి. దీని కింద ఉండిపోతామండి, లేకపోతే ధర్నా చేసేస్తాం. దీనికి చాలా మేము ఖండిస్తున్నామండి. చాలా అవుతున్నారండి. సుమారు 10-20 మీటర్ల ముందు నుంచి మొత్తం 20 ఎకరాలు తవ్వుదామని ప్లాన్ వేసారండి. ఇది సుమారు 8 సంవత్సరాలు నడుతుందండి. అది 8 సంవత్సరాలు మేము ఆపుకుంటూ వచ్చాము. అయితే నిన్నటి రోజు అనగా మాకు మళ్ళీ జేసీబీ తెచ్చేసి తవ్వడం స్టార్ట్ చేశారండి. మేము గ్రామ ప్రజలు ఆడవాళ్ళందరూ వచ్చి ఆపేసామండి. చాలా ఇబ్బంది అవుతుందండి. దీనివల్ల మాకు కలుషితం వాటర్ కలుషితం అయిపోతుందండి. దానివల్ల మాకు వాటర్ ఉండట్లేదండి, కుళాయి వాటర్ ఉండట్లేదండి. కాలువ వాటర్ అయితే కాలువ వాటర్ మొత్తం దట్లో మేత మందులు కెమికల్స్ అన్నీ కలిసిపోయి అది కలుషితం అయిపోతుందండి. దానివల్ల మాకు అనారోగ్యాలు వచ్చేస్తుందండి. మొత్తం ఇబ్బంది పడిపోతున్నామండి. దోమలు ఎక్కువైపోతున్నాయండి. దానివల్ల మా పశువులన్నీ ఆ వాటర్ తాగి చనిపోతున్నాయండి. మొత్తం ఆరోగ్యానికి గురయ్యి దాదాపు చాలా పశువులు చనిపోయాయండి. మొత్తం మాకు 20 ఎకరాల్లో మొత్తం ఇద్దరు ముగ్గురు రైతులు ఉన్నారండి. వాళ్ళు ఆపమన్నా ఆపట్లేదండి. నిన్న ఏదో పేపర్ తెచ్చి చేసేస్తున్నాం అది చేసేస్తున్నాం అని చెప్పేసి అలా అన్నారండి. ఇప్పుడు దీనివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. అందుకని చెప్పేసి మేము అందరం వచ్చి దీన్ని ఆపేసామండి. దీనివల్ల మాకు అందరూ సాయం చేయాలని కోరుకుంటున్నామండి. దయించి దీన్ని ఆపాలని మేము మీడియా అందరికీ మేము వేడుకుంటున్నామండి. దయచేసి మాకు న్యాయం చేసామని కోరుకుంటున్నామండి.
ఖాదీ కూడా తవ్వితే మేము అందరం కలిపి ఇక్కడే చనిపోతామండి. దీని కింద ఉండిపోతామండి, లేకపోతే ధర్నా చేసేస్తాం. దీనికి చాలా మేము ఖండిస్తున్నామండి చాలా.
మరి ఎప్పటి నుంచో ముత్తాతల కానించి మా అత్తూరున్న కానించి ఉంటున్నాయండి మా ఇల్లులు. అప్పుడైతే చెరువులు లేవండి, ఉరిసొట్ల పంటలు పండించుకుని పెద్ద పెద్ద రాసులు వేసుకునేవారండి. ఇప్పుడైతే మరి సీడు వచ్చి ఎర్రెట్టినంతో ఇంకా ప్రతి రైతు కూడా చెరువులు తవ్వటం పట్టారండి. ఎక్కడ సొసైటీలో తవ్వేవారండి. ఇప్పుడైతే దగ్గర దగ్గరగా వచ్చేసాయండి, పేట దగ్గరికి వచ్చేసాయండి చెరువులు. వచ్చేసిన దాకండి మరి వాళ్ళు పట్టుకున్నప్పుడు, వాళ్ళు సీడు మళ్ళీ సీడు తెచ్చుకుని వేసుకున్నప్పుడు, మళ్ళీ బీసింగ్ చల్లినప్పుడు వాసనలు వచ్చేసి ఇంట్లోంచి బయటకు రాక తలుపులు వేసుకునేవాళ్ళం అండి. ఇప్పుడు కూడా మా ఇంటి వెనకాల బోదు చాలా దూరంగా ఉందండి. కాలువ అయితే <clears throat> బోల్డు నీరు వచ్చేదండి, ఇలా ఇలా కొట్టుకుని తాగేవాళ్ళం అండి. ఆ నీరు ఇప్పుడైతే మూటల ముళ్ళు కాళ్ళలో పడేసేసి చాండాలు చేసేసారండి. ఆ నీళ్ళు కూడా తాగుతుంటే మాకు రోగాలు వచ్చేస్తున్నాయి. కుళాయి కూడా ఒక గంట సేపు కూడా ఇవ్వట్లేదండి. అందుకని ఉరిసొట్ల చెరువులు అయిపోయాయండి. మేము ఆఫీసుకి వచ్చాము నిన్న. వస్తే ఏదో పేపర్ తెచ్చుకోను అని అన్నారండి వాళ్ళు. అన్నదాకండి మా కుర్రోళ్ళు మాట్లాడారండి. మాట్లాడితే సరేలే మేము చూసుకుంటామని వెళ్ళిపోయారండి. అందుకని మీకు నమస్కారం పెట్టి చెప్తున్నాను, మా చెరువులు మీరు ఆఫ్ చేయండి, లేదంటారు వాళ్ళు అందరు దండెట్టుకుని వచ్చేట మేము ఎక్కడే చనిపోతాం. అది మీరు సాయం చేస్తారని నేను ఎంతగా కోరుకుంటున్నాను. మీ.